మూడు రోజుల పాటు భారీ వర్షాలు.
మీరంతా స్పోర్టివ్ గా తీసుకుని చప్పట్లు కొట్టండి.
అవును, తెలంగాణలో మూడు రోజుల పాటు భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఇక్కడ వాతావరణ శాఖ కీలక అప్డేట్ అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట.
తప్పకుండా చప్పట్లు కొడతాం. అనామిక ఎంతగా దిగజారిపోయిందో అభినందిస్తూ అందరం చప్పట్లు కొడతాం.
తెలంగాణకు సంబంధించి భారీ వర్షాలు అయితే వస్తున్నాయని, తెలంగాణలో మూడు రోజుల పాటు ఓ మోస్తరు వర్షాలు అయితే పడబోతూ ఉన్నాయన్నమాట.
అరే, చురకలు వేయడానికి నువ్వున్నావని మర్చిపోయాను చిలక.
తెలంగాణలో మూడు రోజుల పాటు ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది.
ఊర్లో నుంచి పంపించేసినట్టే మీ కావిడ కూడా పంపించేశారట కదా.
మెదక్, రంగారెడ్డి, అదేవిధంగా హైదరాబాద్, మహబూబ్ నగర్, వరంగల్, నల్గొండ, ఖమ్మంతో పాటు కామారెడ్డి జిల్లాలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి తెలుస్తూ ఉందన్నమాట మనకి.
నెక్స్ట్ గురిలో నువ్వే ఉన్నావు. కాస్త కేర్ఫుల్ గా ఉండు. కళ్యాణ్ని విడాకులిచ్చి జైలుకి పంపించమని వదిలించుకున్నాడు.
అయితే మనకి గంటకు చూసుకుంటే ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీస్తాయని చెప్పేసి అన్నారు.
నీకు కావ్యకి పోలికేంటి?
రాష్ట్రంలోకి కింది స్థాయి గాలులు ప్రధానంగా పశ్చిమ వాయువ్య దిశల నుంచి అయితే వీస్తూ ఉన్నాయన్నమాట.
కిటికీలో కంపెనీ ఉందని చేరిపోయావు.
వీటి కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు అయితే వస్తూ ఉన్నాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు.
చూస్తేనే చిరాకేస్తుంది. నువ్వు అడుగు పెట్టగానే కంపెనీ దివాలా తీస్తుందని, వెంటనే చెల్లకాయ కొట్టి నువ్వు ఇంకొకరిని చూసుకుంటావని ఇతనికి ఏం తెలుసు?
సో ఈ నేపథ్యంలో మూడు రోజుల పాటు ప్రజలందరికీ కూడా హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.